ఇలాంటి సోఫా తయారు చేయడానికి ఈ వీడియోను చూడండి. మేము చేసిన పనులు ఇందులో ఉంటాయి. ఏము మెటీరియల్ వాడినామనేది ఇందులో క్షుణ్ణంగా వివరించడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ చేరవేయండి. మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను.
ప్లైవుడ్ ఫ్రేమ్ ఎలా ఉంది? 18 mm ప్లైవుడ్ దీనికి వాడడం జరిగింది. Plywood frame 18 mm, 12 mm, 3 inch back side foam, 4 inch back side, 5 inch seating foam, అన్ని రకాల స్పాంజులను వాడడం జరిగింది.
సైడ్ హ్యాండిల్ తయారు చేయడం జరిగింది. చూస్తున్నారు కదా, 2 ఇంచులు ప్లైవుడ్, 12 mm ప్లైవుడ్ తోటి, 18 mm ప్లైవుడ్ తోటి ఈ ఫ్రేములు తయారు చేస్తున్నాము, తయారు చేసినాను. సోఫాలో ఫ్రేమ్ ఎలా, మిషన్ ఫ్రేమ్ ఎలా కూర్చుంటుందో ఇక్కడ ఫ్రేమ్ చూడండి. ఇక్కడ కనిపించుచున్నది LONJAR sofa, 7 feet కా సోఫా, 7 ఫీట్లు ఉంటుంది. ఇక్కడ బ్యాక్ సైడ్ డిజైన్ మధ్యలో 3 ఫోల్డ్ స్టిచ్చింగ్ తోటి చేయడం జరిగింది. ఎలా ఉంది బ్యాక్ సైడ్, దీనికి హెడ్ క్యాప్ ఇక్కడ ఉంటుంది. బ్యాక్ సైడ్ స్టిచ్చింగ్ చేయడం జరిగింది. చూస్తున్నారు కదా, లాంజర్ అంటాం దీన్ని.
ఇక్కడ కనిపించుతున్నది రెక్లైనర్ సోఫా మోడలు. ఇందులో రెక్లైనరు మిషన్ ఉండదు. ఇది 2 సీటరు జాయింట్ తోటే వస్తుంది. బ్యాక్ సైడ్ ఎలా ఉందో చూడండి, ఫ్రేమ్ ఎలా ఉంది ఇక్కడ చూస్తున్నారు కదా. ఇక్కడ సింగిల్ సోఫా ఉన్నది, దీనిని రెక్లైనరు, ఇందులో మిషన్ ఉంటుంది. మనకు ఇలా విధంగా షేక్ అడ్జస్ట్మెంటు, టర్నపురు అన్నీ తిరుగుతాయి. రెక్లైనర్ మిషన్ ఎలా ఉందో చూస్తున్నారు కదా.
ఇది సింగిల్ సోఫా అంటాం. రెక్లైనర్ మూడు ఒకే మోడల్గా ఉంటాయి. బ్యాక్ సైడ్ డిజైన్ ఎలా ఉంది, ఇలా ఉంది.
కింది భాగంలో రెక్లైనరు మిషన్ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది ఎలా ఉంది, ఎట్లా ఉంది వీడియో. రెక్లైనర్ సోఫా ఫ్రేమ్కి అటాచ్లో ఉంటుంది. దీనికి షేకింగ్
యాక్షను అన్నీ ఉంటాయి. పై భాగము రెస్ట్ ఇలా ఉంటుంది. ఈ frame 2 seater sofa, 2 seater రెండు విడివిడిగా కాకుండా ఒకే విధంగా రెండు కలిపి ఉంటాయి. ఇది 2 సీటర్ ఫోటో చూస్తున్నారు కదా. ఫిట్టింగ్ అయిన తర్వాత దీన్ని ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి. వీడియోను సబ్స్క్రైబ్ చేయండి, మరెందరికో చేరవేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందు ఉంటాను.
ఇక్కడ కనిపించుచున్నది LONJAR సీటు అంటాము. ఈ LONJAR సీటు ఇది ఇక్కడ హైండ్ భాగం వస్తుంది. ఇది 2.5 ఫీట్లు ఉంటుంది. ఇక్కడ హైండ్తో కలుపుకుంటే 2.5 ఫీట్లు వస్తుంది. ఇక్కడ 2 ఫీట్లు వస్తుంది. చూస్తున్నారు కదా, 7 ఫీట్ల పొడవు ఉంటుంది LONJAR seat with back rest కలుపుకొని. ఇక్కడ 2 సీట్ల సోఫాకు సీట్లు చేయడం జరిగింది. ఇది ఫ్రంట్ భాగము, బ్యాక్ సైడ్ భాగము ఇలా ఉంటుంది. ఇది ఇలా రెక్లైనర్ సోఫా డిజైన్ మోడల్గా ఉంటుంది. 4 ఇంచుల స్పంజి, సాఫ్ట్ ఫోము 2 ఇంచులు, మొత్తము 6 ఇంచులు ప్రతి సీటింగ్లోనూ ఉంటుంది. ప్రతి సీటింగ్లో ఈ స్పంజి ఉంటుంది. ఎంత మెత్తగా ఉండడానికి, కంఫర్ట్గా ఉండడానికి, ఈజీగా ఫ్రీ మూమెంట్ ఉంటుంది. ఈ స్పాంజి సీట్లో వేసినప్పుడు బ్యాక్ సైడు 3 ఇంచుల స్పాంజి వేయడం జరిగింది.
2 seater sofa, 3 seater sofa, ఈ LONJAR సోఫా మొత్తము sofa set. Lounger 3 seater, 2 seater, teapoy back ఫోమ్లు కూడా ఉంటాయి. అన్ని రకాల memory foam, soft foam, luxury ఫోములు వాడడం జరిగింది. టీపై ఎలా ఉంది చూడండి. మొత్తం సోఫా సెట్ ఇలా కనిపిస్తూ ఉంటుంది. సోఫా తయారు చేయ విధానము కంప్లీట్ అయిపోయింది. సోఫా ఎలా ఉంది? అద్భుతంగా, ఆకర్షణీయంగా, డిజైన్తో సహా బ్యాక్ సైడు సైడు డిజైన్ వేయడం జరిగింది. ఇది హెడ్ రెస్ట్ అంటాం.